నమస్తే, MTV Telugu digital media. Godavari జిల్లాలో కొన్ని నియోజకవర్గాలకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. కొన్ని నియోజకవర్గాల మీద ప్రజలు బెట్టింగ్లు కడుతున్నారు. రాజకీయ పార్టీలు కూడా బెట్టింగ్లో లీనమై ఉన్నారు. మరి అలాంటి నియోజకవర్గాల్లో ఆచంట నియోజకవర్గం ఒకటి. ఆచంట నియోజకవర్గంలో ఇద్దరు మాజీ మంత్రులు తలపడుతున్నారు. ఇద్దరు ఒకప్పుడు ఒకే పార్టీలో మిత్రులాళ్ళు, ఇప్పుడు వేరే పార్టీలో ప్రత్యర్థులు. మరి ఇద్దరు మాజీ మంత్రులే. మరి చెరుకువాడ రంగనాథరాజు గారు YSRCP, TDP కూటమి అభ్యర్థి పితాని సత్యనారాయణ గారు. మరి ఇద్దరు కూడా చాలా హోరాహోరీగానే ఎన్నికలు చేశారు. మరి గెలుపు నాదంటే నాదే అంటున్నారు. కానీ సర్వేలు చూస్తే, సిద్ధాంతులు లెక్కలు చూస్తే 5,000 నుండి 7,000 వరకు ఆచంటలో మాజీ మంత్రి చెరుకువాడ రంగనాథరాజు గారు విజయం ఖాయమని లెక్కలు చూపిస్తున్నాయి. మరి ఇప్పటికే రంగనాథరాజు గారు ఆ నియోజకవర్గంలో ఆడపడుచులందరికీ కూడా అనేక కార్యక్రమాలు, వైఎస్ఆర్ ఆసరా, చేయూత అనే కార్యక్రమాల ద్వారా వేల సంఖ్యలో రోజుకి 5,000 మంది డ్వాక్రా మహిళలందరికీ కూడా వారికి శారీ, చీర, మరి ఇవన్నీ కూడా పెట్టి వారికి భోజనాలు పెట్టి వాళ్ళందరికీ చేయూత పథకం ద్వారా వాళ్ళకి ఆర్థికంగా బలోపేతం చేసే దిశగా సహకారం అందించారు. మరి పోలింగ్ ముందు రోజు కూడా రకరకాలు అన్ని పార్టీలు చేసే, అక్కడ ఒక్కడే కాదు. ఇప్పుడు లెక్కలు చూస్తే ఆచంటలో YSRCP అభ్యర్థి గెలుపని ఒక అంచనాలు వస్తున్నాయి. అదేవిధంగా భీమవరంలో కూడా, భీమవరం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చ నడుస్తుంది. ఇవాళ భీమవరం నియోజకవర్గం ఎవరు గెలుస్తారంటే 1000 ఓట్ల మెజార్టీతో గ్రంథి శ్రీనివాస్ గారు YSRCP అభ్యర్థి గెలుపు ఖాయమని ప్రచారం జరుగుతుంది. మరి పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తిని ఓడించిన గ్రంథి శ్రీనివాస్ గారు ఈవేళ 1000 ఓట్ల మెజార్టీతో గెలవడానికి అవకాశం ఉంది YSRCP భీమవరంలో. అంటే జనసేన పార్టీ అభ్యర్థి చాలా స్ట్రాంగ్, పెద్ద మాటగారి కాదు కానీ వ్యక్తిగతంగా అందరికీ చిరపరిచితులు, మంచివాడు, సౌమ్యుడని పేరుంది అంజిబాబు గారు. ఆయన్నే భీమవరంలో జనసేన పార్టీ టీడీపీ నుంచి జనసేనలో జాయిన్ చేసుకుని జనసేన పార్టీ అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ గారు రంగంలో దించారు. మరి అంజిబాబు గారు సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం, క్షత్రియ సామాజిక వర్గంతో కూడా మంచి సత్సంబంధాలు ఉన్నాయి.
మరి దీని ద్వారా ఏంటంటే అప్పుడు జనసేన అభ్యర్థి అంజిబాబు గారు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. అంజిబాబు గారు కాదు, అంజిరాజు గారు కూడా అని అంటారు. అంటే కాపులు క్షత్రియ సామాజిక వర్గం అంతా కూడా పూర్తిగా అంజిబాబు గారు సహకరించారని, కాబట్టి గెలుపు అంజిబాబు గారిదే భీమవరం అని చెప్పి ప్రచారం తీవ్ర స్థాయిలో జరుగుతున్న క్రమంలో ఇప్పుడు చూస్తే మనకు వచ్చిన సమాచారం చూస్తే భీమవరంలో కూడా గ్రంథి శ్రీనివాస్ గారు 1000 నుండి 2000 ఓట్ల లోపు గెలవచ్చు, గెలవడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి అంటున్నారు. అదేవిధంగా నరసాపురం నియోజకవర్గం అసలు వైఎస్ఆర్సీపీకి అవకాశాలు లేవని పోలింగ్ తర్వాత కూడా చర్చ నడుస్తుంది. మరి వాళ్ళ నరసాపురం నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ముదునూరు ప్రసాదరాజు గారు కూడా గెలుపంచున ఉన్నారని, ఖచ్చితంగా గెలుస్తారని చెప్పి ఒక లెక్కలు వస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో మరి తాడేపల్లిగూడెంలో కూడా ఎవరు గెలుస్తారని చర్చ నడుస్తుంది. ఇక్కడ డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణ గారు ఉన్నారు వైఎస్ఆర్సీపీ తరఫున. మళ్ళీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు జనసేన కూటమి అభ్యర్థి. 2019లోనే తాడేపల్లిగూడెంలో బొలిశెట్టి శ్రీనివాస్ గారు గెలుస్తారని, జనసేన గెలుస్తుందని పెద్ద లెక్కలేశారు, పందాలు కట్టారు, కానీ సాధ్యపడలేదు. ఈసారి ఖచ్చితంగా బొలిశెట్టి శ్రీనివాస్ గారు తాడేపల్లిగూడెంలో గెలవబోతున్నారు, అతి తక్కువ మెజార్టీతో అని చెప్పి అంటున్నారు. మరి అదే అతి తక్కువ మెజార్టీతో కొట్టు సత్యనారాయణ గారు గెలుస్తారని చెప్పి ఆయన లెక్కలు ఆయన చెప్తున్నారు. ఎవరు గెలిచినా చాలా తక్కువ మెజార్టీతోనే తాడేపల్లిగూడెంని కైవసం చేసుకోబోతున్నారు. మరి ఇవన్నీ కీలకమైన నియోజకవర్గాలు నరసాపురం పార్లమెంట్లో. మరి ఈ పరిస్థితుల్లో ఉండి వైఎస్ఆర్సీపీకి ఉందన్నారు. భీమవరం, నరసాపురం, ఆచంట ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీకి వారేసిన లెక్కలో ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ గెలుపంచులో ఉన్నాయని చెప్పి అన్నారు. తాడేపల్లి కూడా అటు ఇటు అని చెప్పి అనే పరిస్థితిలో మరి ఈ విధంగా వైఎస్ఆర్సీపీ ఎక్కడ పడితే అక్కడ జోష్లో ఉంటూనే గెలుపు అవకాశాలు నియోజకవర్గాలను కూడా కౌంట్ చేసుకుంటూ వెళ్తున్నారు. మరి నరసాపురం నియోజకవర్గం మిగిలిన నియోజకవర్గాల పరిస్థితి చూస్తే మరి ఏ విధంగా ఉండబోతుంది? మరి తణుకు ప్రస్తుత మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారు తణుకు నియోజకవర్గంలో పోటీలో ఉన్నారు. మరి ఆయన కూడా గట్టి పోటీని ఎదుర్కొన్నారు, కానీ తక్కువ మెజారిటీతోనైనా ఖచ్చితంగా గెలవడం, కారుమూరి నాగేశ్వరరావు గారు గెలిచి తీరటం ఖాయమని తణుకు నుండి అని పెద్ద చర్చ నడుస్తుంది. మరి వైఎస్ఆర్సీపీ తణుకు నియోజకవర్గంలో కూడా చాలామంది కూడా నాయకులు చెప్తున్నది, పందాలు కూడా వైఎస్ఆర్సీపీకి తణుకు అని చెప్పి కడుతున్నారు. ఏదేమైనా గెలుపు అయితే తణుకులో కారుమూరి నాగేశ్వరరావు గారిది పక్కా అని చెప్పి అన్నారు. మరి దీన్ని బట్టి చూస్తే నరసాపురం పార్లమెంట్లో 7 నియోజకవర్గాల్లో 5 వైఎస్ఆర్సీపీ వస్తే మరి ఏలూరు పార్లమెంట్లో కూడా ఇంచుమించుగా 4 పక్కాగా వైఎస్ఆర్సీపీ కనిపిస్తే 9 ఇక్కడే కనిపిస్తున్నాయి. టైట్ ఫైట్లు ఇంకా 3 ఉన్నాయి. మరి ఈ మూడింట్లో ఎవరికి ఎక్కువ రావడానికి అవకాశం ఉంది? కానీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఇవాళ వైఎస్ఆర్సీపీకి ఇప్పుడు లెక్కలు చెప్తున్నట్టుగా, జోష్ సిద్ధాంతులు చెప్తున్నట్టుగా ఆ సీట్లు వస్తే ఖచ్చితంగా రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ 130, 134, 140 స్థానాలు కూడా వెళ్ళే అవకాశం ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంది. ఏదైనా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏలూరు, నరసాపురం అసెంబ్లీ స్థానాలే ఇప్పుడు పెద్ద కౌంట్ చేస్తున్నారు అన్ని పార్టీలు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కూడా కౌంట్ చేస్తుంది. ఆశాజనకంగానే ఉంది. ఖచ్చితంగా ఎక్కువ సీట్లు వైఎస్ఆర్సీపీకి రాబోతుందని చెప్పి చర్చ నడుస్తుంది. మరి జూన్ 4 ఏం జరుగుతుందో చూద్దాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.